హలో అండి, hi, welcome back to my channel. ఈరోజైతే ఎంతో టేస్టీ మసాలా వంకాయ అయితే చేస్తున్నామండి. అదే గుత్తి వంకాయ అంటాం కదా మనం, గుత్తి వంకాయ అయితే చేస్తున్నాం. ఎలా చేసుకోవాలో టేస్టీగా అయితే చూద్దామండి. అయితే మసాలా వంకాయకి సూపర్ కాంబినేషన్ అయితే వెజ్ పులావ్ అండి. నేనైతే వెజ్ పులావ్ కూడా చేసిన, కానీ ఈ రెండు వీడియోలో పెట్టలే, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది కదా వీడియో. అందుకనే ఫస్ట్ అయితే వంకాయ కర్రీ అయితే పెట్టేసేస్తున్నా, మసాలా వంకాయ. నెక్స్ట్ వీడియోలో పులావ్ అయితే పెడతా, వెజిటేబుల్ పులావ్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇప్పుడైతే మనం మసాలా వంకాయ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే మసాలా వంకాయకి ఏమేమి కావాలో చూసేద్దాం. ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టూ టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక చిన్న కొబ్బరి, ఎండు కొబ్బరి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వాటర్ వేసి నానబెట్టి పెట్టేసుకోవాలి. ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక చెక్క, మూడు ఇలాచీలు, నాలుగు లవంగాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇలా అన్నీ మనం వేసుకొని పక్కకు పెట్టుకున్నామంటే మనకు కర్రీ చేసేటప్పుడు అయితే ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఏందో చూద్దాం. ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసిన వంకాయలు కోయడానికి. ఇలా వంకాయలు అనేది మంచిగా లోపల పురుగు గిట్టంగా ఉందా లేదా చూసి అయితే కోసుకోవాలండి. వంకాయలు మనకి మన ఇష్టం, ఏ కలర్ అయితే ఆ కలర్ తీసుకోవచ్చు. అన్ని మస్తు వంకాయలు ఉంటాయి కదా, నేనైతే ఇక్కడ బ్లాక్ది తీసుకున్నా, నల్ల వంకాయలు అయితే తీసుకున్నా. ఇలా అన్నీ చూసి నీట్గా కట్ చేసుకోవాలి. తోకలు కూడా మొత్తం అలానే వేయొద్దు, ఇలా నేను చూపించిన కదా, కొంచెం కట్ చేసి వేసుకుంటేనే బాగుంటాయి. ఇలా అన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలా నానబెట్టుకున్నామంటే మనకి నల్లగా కావు వంకాయలు. కట్ చేసుకున్న వంకాయలు పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనం అన్ని పల్లీలు, ధనియాలు ఇవన్నీ వేయించుకోవాలండి. మంచిగా అన్నీ వేసుకొని వేయించుకోవాలి లో ఫ్లేమ్ మీద. కొంచెం కొబ్బరి వేద్దాం, ఇవి కట్ చేసుకున్నాం కదా, కొబ్బరి వేసుకోవాలి. ధనియాలు మంచిగా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా రెడ్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఎండు మిరపకాయలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర చూపించిన కదా అన్నీ, అవన్నీ వేసుకొని అయితే వేయించుకోవాలి. మనం పల్లీలు గిట్టంగా సగం వేయించుకున్నాకనే నువ్వులు గిట్టంగా వేయాలండి. ఇవి ఫస్ట్ వేసినామంటే మాడిపోతాయి. ఇగో ఇలా మనం వేయగానే చిటపటలు ఆడుతుంటాయి అవి, అందుకనే మనము లాస్ట్కి వేసుకోవాలి. పల్లీలు అయినాక మంచిగా వేగినాక వేసుకోవాలి ఇవి.
ఇప్పుడైతే గసగసాలు వేసుకోవాలండి. ఇవి కూడా చూసారా, తొందర ఎక్కువ వీటికి, ఇది నువ్వులకి గసగసాలకి ఎగిరిపోతుంటాయి, అందుకనే లాస్ట్కి వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ చిన్న మసాలా చూపిస్తా చూడండి. ఒక రెండు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు, ఒక రెండు చెక్క అంటే చిన్న తుకుడ వేసుకోవాలి. ఈ మెంతులు పక్కకు పెట్టుకోవాలండి, అవి చూపిస్తున్నా, మెంతులు కూడా ఉన్నాయి పక్కకు పెట్టుకోవాలని. ఇప్పుడైతే మనం వేయించుకున్న పల్లీలు గిట్టంగా ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఇలా మిక్సీలోనే అన్నీ వేసేసుకోవాలండి. నేను చూపిస్తున్నా చూడండి, అన్నీ ఒకటేసారి మిక్సీలో అయిపోతాయి. ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకోవాలి, ఇలా దొడ్డుగానే కట్ చేసుకోవాలి. ఒక టమాటా, చిన్న సైజ్ టమాటా రెండు అయితే కట్ చేసిన అండి నేను. ఇలా టమాటాలు కూడా కట్ చేసి వేసేసుకోవాలి. అల్లము వేసుకోవాలి, అల్లం పేస్ట్ ఉంది అని నేను అల్లం పేస్ట్ వేసిన, లేకపోతే మీరు పచ్చిది అల్లం ఉంటుంది కదా అవి వేసుకోవాలి. కొంచెం ఉప్పు, మనకి కర్రీకి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఒక టూ టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకోవాలి. అన్నీ ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, వాటర్తో సహా వేసేసుకోవాలి. కొత్తిమీర, కలమాకు కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇప్పుడు ఇలా ఇవన్నీ వేసేసుకున్నాక మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం పేస్ట్ లాగా అయితే పట్టొద్దు, బరకగా పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా ఇలా పట్టేసుకోవాలి, మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మరి మనం పేస్ట్ పట్టినామంటే బాగుండదు. ఇలా కొంచెం బరకగా పట్టుకొని ఇప్పుడు మన వంకాయలు కడిగినాం కదా మంచిగా నీట్గా ఉప్పులో, ఇప్పుడు వంకాయలకైతే మనం మసాలా పెట్టేసేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలకు మంచిగా మసాలా అనేది నింపేయాలి. ఇలా అయితే అన్ని వంకాయలకు మసాలా పెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడైతే మీకు మసాలా ఇగో ఇంకా మిగిలింది కదా, ఇది నెక్స్ట్ చూపిస్తా. ఇక్కడైతే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనము మసాలా పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలు వేసేసుకొని మంచిగా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా వంకాయలని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా అయితే స్లోగా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వంకాయలని మగ్గనియాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మంచిగా వంకాయలు అనేది మగ్గాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మెత్తగా అయ్యాక, అంటే మొత్తం మెత్తగా కావద్దు, ఇక్కడ చూస్తున్నట్లు ఇలా అయినప్పుడు అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
ఇలా అన్నీ ప్లేట్లోకి అయితే తీసేసుకొని అదే కడాయిలో మనమైతే ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక మెంతులు అయితే వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే వేసేసుకోవాలి మొత్తం. ఇలా ఆయిల్లో వేసుకొని మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చాక మనమైతే వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్ అలా వాటర్ అయితే వేసుకున్నా. అదే మనం మిక్సీ పట్టిన బౌల్లోనే వాటర్ వేసి ఇందులో వేసేసిన. ఇలా వాటర్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ అయితే వాటరు మన ఇష్టము, పల్సగా కావాలంటే ఇంకో వన్ కప్ అయితే వాటర్ అయితే పడుతుంది. కొంచెం కలమాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా మసలాలండి, మంచిగా దగ్గరికి కావాలి కర్రీ అనేది. ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చాక మనము వంకాయలు అనేటివి వేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం లో ఫ్లేమ్ మీద పెట్టేసి మనకు కర్రీ అనేది మంచిగా దగ్గర అయ్యే వరకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇక డైరెక్ట్ గ్యాస్ ఆఫ్ చేసేసి ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, చాలా మంచిగా టేస్ట్ అయితే సూపర్ అయింది కర్రీ మాత్రము. చూస్తుంటే కూడా మొత్తం అసలు చిక్కగా ఎంత గ్రేవీతో ఎంతో బాగుంది కదా కర్రీ. చూడండి, మీకు కూడా పక్కా నచ్చితే పక్కా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతోనైతే కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే నేను వెజ్ పులావ్ కూడా చేసిన కదా, అది కూడా పెట్టుకొని రైస్ పక్కా నెక్స్ట్ వీడియోలో అలా నేనైతే వెజ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సెట్ అయిపోయినాయి. ఓకే అండి, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.